అందరికీ నమస్తే అండి. సాధారణంగా మనకి బ్రేకింగ్ న్యూస్ అంటే ఏంటి? ఏదైనా ఒక ప్రముఖ రాజకీయ పార్టీకి సంబంధించిన వార్తనో, లేదంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించిందో, లేదంటే ప్రధానమంత్రి గారికి సంబంధించిందో, లేదంటే ఏదైనా రాష్ట్రానికి సంబంధించిన ఒక పెద్ద వార్తని మనం సాధారణంగా బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి అని టీవీలో గట్టా స్క్రోలింగ్ చేస్తూ ఉంటాం. మనకు ఒక దిక్మాల టీవీ ఒకటి ఉంది, ఒకటని కాదు చాలా ఉన్నాయి. చిన్న వార్తను కూడా అంటే ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఉంటారు కదా, ఏది రీల్స్ చేసుకునే వాళ్ళకి సంబంధించింది కూడా ఈ మధ్యకాలంలో బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది. అదొక దరిద్రం పక్కన పెట్టేసి. అయితే ఇప్పుడు ఇంకొక దరిద్రం ఏంటంటే, ఇవాళ కొత్తగా ఇవాళ మార్నింగ్ నేను ఒక వార్త చూశాను. పేరు చెప్పను, ఆ మీడియా ఛానల్ ఏంటి అంటే ఆ యూట్యూబ్ ఛానల్ ఏంటని పేరు చెప్పను, కానీ శాటిలైట్ ఛానలే. వాళ్ళు చెప్పేది ఏంటంటే, హృతిక్ రోషన్ గారు jr NTR గారి ఇన్స్టాగ్రామ్ ఐడిని unfollow చేశారు. ఇప్పుడు అది బ్రేకింగ్ న్యూస్. ఎందుకు అంటే వార్ 2 సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి jr NTR గారి ఇన్స్టాగ్రామ్ ఐడిని unfollow కొట్టాడు. ఇదేమన్నా వార్త అసలు నాకు తెలియక అడుగుతా, అది వార్త. పైగా దానికి అక్కడ కూర్చున్న యాంకర్ ఎవరైతే ఉన్నారో పెద్దగా పెద్ద పెద్ద కేకలేస్తూ పెద్ద గొంతు చేసుకొని breaking news, breaking news, breaking news, ఇప్పుడే అందిన వార్త. మా జీవితం కానీ నిజంగా రోజు రోజుకి మీడియా దిగజారిపోతుంది అనుకుంటే ఏంటో అనుకున్న ఇగో ఇదే. అసలు ఆయన ఎప్పుడు ఫాలో చేసాడని unfollow చేయడానికి? ఇప్పటి వరకు ఎప్పుడు ఆయన ఫాలో చేయలేదు కదా కొత్తగా unfollow చేయడానికి. మీకు వార్తలు ఏమీ లేకపోతే ఇదొక దరిద్రం పట్టుకుందండి. గతంలో కూడా మనం చూసాం. ఉదాహరణకి ఎమ్మెల్సీ దువ్వాడ సీను చూసుకోండి, అదొక విచిత్రమైన స్టోరీ. సరే, వాళ్ళు ఏదో కుటుంబ కలహాలో ఇంకొకటో ఇంకొకటో వాళ్ళ బతికేదో వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం ఏదో వాళ్ళు చేశారనుకోండి. దానికి సేమ్ టీవీ, ఈ టీవీ ఇప్పుడు నేను చెప్పిపోతున్నాను ఏదైతే ఉందో ఆ ఛానల్లోనే పుట్టినరోజు వచ్చినా, దువ్వాడ సీను పుట్టినరోజు వచ్చినా, లేదంటే మాధురి పుట్టినరోజు వచ్చినా, లేదంటే ఇంకా ఎవరిదైనా సరే వీళ్ళు ఫోన్ చేయడం, లైవ్లో తీసుకోవడం, లైవ్లో కౌగులించుకోండి, లైవ్లో ముద్దెట్టుకోండి, లైవ్లో I love you చెప్పండి. ఇది ఏంది, ఏం దిక్కుమాలతనం అండి ఇది? సరే, మీరు జర్నలిజం ఎక్కడ నేర్చుకున్నారు అసలు? మనం ఏం చెప్పాలి, ఏం చెప్పాలనుకుంటున్నాం, అది ఎక్కడ వార్త? ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఎందుకైంది? దానివల్ల ఎవడికి చెడ్డ, ఎవడికి మంచి? ఏ ప్రపంచం ఏమైనా అల్లకల్లోలం అయిపోద్దా, లేదంటే రాష్ట్రానికి ఏమైనా తీరని లోటా? ఒకవేళ నిజంగా unfollow చేశారే అనుకుందాం, అదేమన్నా రాష్ట్రానికి తీరని లోటా అండి? కాదుగా. బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్, ఇది ఎక్కడ దిక్కుమలుతాను?
ఇన్స్టాగ్రామ్లో ఏదన్నా ఒక చిన్నది వస్తే వాడిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెడతారు. నిబానీ బీకలు వాళ్ళేమో అక్కడేమో అమనాబూతులు పచ్చిబూతులు మాట్లాడుతూ ఉంటారు రీల్స్లో. మీకు వాళ్ళు సెలబ్రిటీలు. పైగా మాకు ఇంకొక దరిద్రం ఏంటంటే ఈ మధ్యకాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే ఆ నిబానీ బీగలు ఎవరైతే ఉన్నారో ఆ బుడ్డాకలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, బూతులు మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కడు ఏహెత్తాను రికెత్తాను అదంటాడు ఇదంటాడు అంటూ ఉంటాడు. వాడిని తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్లో కూర్చోబెట్టి చెప్పు ఏంటి నీ జీవిత చరిత్ర, ఆడి జీవిత చరిత్ర ఏం చెప్తాడండి అని నిండా మొత్తం 15 వెళ్ళేవాడికి ఆడు స్కూల్ ఎగ దొబ్బి ఆడు ఏదో ఇష్టానుసారంగా ఆడు మాట్లాడుతున్నాడు. ఆడిని తీసుకొచ్చి మీ ఇంటర్వ్యూలు పెడితే జనాల మీద రుద్దేయడం. మళ్ళీ వాళ్ళకి కూడా ఫ్యాన్ వారే, మళ్ళీ వాళ్ళు అందులో కూడా అదో దరిద్రం. మళ్ళీ మాకు కాస్త పనికొచ్చే వార్తలు చెప్పండి రా, బోల్డ్ ఉన్నాయంటే అది కాదట. మాకు ఇన్స్టాగ్రామ్లో దొరికే నిబానీ బీగలు కావాలి, వాళ్ళని తీసుకొచ్చి ఇంటర్వ్యూలు పెడితే యూట్యూబ్ ఛానల్లో వాళ్ళని స్టూడియోలో కూర్చోబెట్టి అదొక దరిద్రం మళ్ళీ మనకి. పైగా పార్ట్ 1 పార్ట్ 2 అడిగే క్వశ్చన్లకి మళ్ళీ వెనకాల బీజిఎం వేసి మళ్ళీ ఎలివేషన్లు. అబ్బా ఇలాంటి దరిద్రాలు ఇంకా ఎన్ని చూడాలి అంటే అర్థం కావట్లేదు. చిన్నదాన్ని చిన్న విషయాలను కూడా భూతద్దంలో పెట్టి ఇది ఆ వార్త ఇది ఈ వార్త అని చెప్పేసి అని మీరు ఒక మీడియాగా చెప్పుకుంటూ జర్నలిస్టులుగా చెప్పుకుంటూ ఏది వార్తగా చదవాలి ఏది వార్తగా చదవకూడదో కూడా మీకు తెలియట్లేదంటే మిమ్మల్ని బట్టి ఎలా తయారయ్యారా లేదంటే వీళ్ళని బట్టి మీరు ఎలా తయారయ్యారా మాకు అర్థం కావట్లా. పనికొచ్చే వార్త ఎవడో చెప్పట్లేదండి. మీరు కొట్టుకోండి మీరు కొట్టుకోండి, ఎంతసేపు కూడా హీరోల మధ్యన పుల్లలు పెట్టాలి, లేదంటే అభిమానుల మధ్యన చిచ్చు పెట్టాలి, వాళ్ళని రెచ్చగొట్టాలి వీళ్ళని రెచ్చగొట్టాలి, మనకు వ్యూవర్షిప్ కావాలి. వీళ్ళ వ్యూవర్షిప్ కోసం ఎంతకైనా తెగించేస్తారు. ఇప్పుడు అయిపోయింది, వార్ 2 మూవీని ట్రోల్ చేశారు, సినిమా బాగాలేదన్నారు, పోయిందన్నారు, నాగవంశీ ఎక్కడికో పారిపోయాడు అన్నారు, మళ్ళీ అదొక దరిద్రం. మళ్ళీ దానిపైన కూడా ఒక డిబేటే. పాపం నాగవంశీ వార్ 2 సినిమా ఫ్లాప్ తట్టుకోలేక ఎక్కడికో అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఇది వీళ్ళు చేసే డిబేట్లు. వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు బాగానే ఉంటారు, ఎందుకుంటారు వీళ్ళ వార్త. అది అయిపోయి కానీ ఇప్పుడు ఇంకో ఇష్యూ, అది అయిపోయి కానీ ఇప్పుడు దేవరా 2 సినిమా ఆగిపోయింది. వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు. ఇక్కడ పనికొచ్చే వార్త ఒక్కటి ఉండదండి, అన్ని పనికిరాని చెత్త, పనికిరాని వార్త. మనం తయారు అంటే మన బట్టి వాళ్ళు అలా తయారయ్యారా, వాళ్ళని బట్టి మనం ఇలా తయారయ్యా మాకు అర్థం కావట్లా. పనికొచ్చే విషయాలు చెప్పండి, బోల్డ్ ఉన్నాయి మనకు పనికొచ్చే విషయాలు. అవి మనిషి ఇది ఎక్కడ దిక్కుమలుతాను. ఇప్పుడు వార్ 2 సినిమా ఒకవేళ దేవరా 2 సినిమా ఆగిపోయింది అనుకో, ఆగలేదు, కొరటాల శివ గారు ఏమో అఫీషియల్గా చెప్పలేదు, నిర్మాతలు చెప్పలేదు, ఎవరు చెప్పలే. ఒకవేళ ఆగిపోయింది అనుకో ఏంటి నష్టం లేదు. అప్పుడు వీళ్ళు రుద్దేస్తున్నారు ఇక్కడ ఆగిపోయిందంట, దేంట్రా అంటే మళ్ళీ కారణం అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇక్కడ ఈ సినిమా పోయిందనో, లేదంటే నీళ్ళు దర్శకత్వం వహిస్తున్న సినిమా ఒకటి ఉందనో, లేదంటే త్రివిక్రమ్ గారితో ఇంకొక సినిమా ఉందనో, ఉంటే ఉండనివ్వండి.
వాళ్ళు చెప్పలేదుగా. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఊహాగానాలు అనమాట. అంటే జనాల మైండ్ సెట్ తోటి ఆడుకుంటున్నారా, లేదంటే జనాలకు వార్తలు అవసరం లేదులే, నిజాలు అవసరం లేదులే, ఏదో ఒకటి కాంట్రవర్సీ, ఇగో ఇది చెప్తేనే ఇది చెప్తేనే పోయిద్ది అనుకుంటారో తెలియట్లేదు. కానీ చిన్న చిన్న అంశాలను కూడా భూతద్దంలో పెట్టి లేని దాన్ని కూడా ఉన్నట్టుగా ప్రచారం చేసి, ఇగో ఇక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, ఆ నిబ్బాగానో నిబ్బిగానో తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోపెట్టి ఆడిపైన వీళ్ళ గురించి ఇప్పించడం, వాడి జీవిత చరిత్ర మనకి ఇప్పించడం ఏం ఉపయోగం అండి? కాస్త జనానికి ఉపయోగపడేది. మీది న్యూస్ ఛానల్స్ గానో లేదంటే మీడియా గానో మీరు జర్నలిస్టులు గానో పేరు ఉంది కాబట్టి మనం ప్రచారం చేసుకుంటున్నాం కాబట్టి కాస్త ఆ విధంగా నడుచుకుంటే బాగుంటుందండి. బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి అని హృతిక్ రోషన్ ఏమో ఎన్టీఆర్ గారిని unfollow కొట్టాడనో, లేదంటే ఈయన ఆయన బ్లాక్ చేసాడనో, ఇది ఎక్కడ వార్తలండి? ఎవడికి ఉపయోగం అండి? వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో అంటే వార్తని వార్తలా చదివితే నేను అంత పెద్ద ఇది అనుకోబోతున్నాను. దానికి breaking news, breaking news, breaking news ఆ గొంతు చించుకొని వెళ్ళడం ఏదైతే ఉందో నాకు ఎక్కడ కాలేదు. వార్తలు చదువుతున్నాడా, ఏం వార్త అది? చదివితే చదివాడు బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి అని ఎందుకు అన్నిసార్లు అరుస్తున్నాడని చెప్పేసి నాకు అర్థం కాదు. ఈ హైపులు, ఈ పనికిరాని వార్తలు ఈ గట్టి పెట్టేస్తే బాగుంటుందండి. కాస్త పనికొచ్చే వార్తలు అన్నీ చెప్పండి. బిజినెస్ ఉంది, బిజినెస్ గురించి చెప్పొచ్చు, పిల్లలకి పనికొచ్చే చెప్పొచ్చు, మనం ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందో అది చెప్పొచ్చు, వాటిపైన డిబేట్లు పెట్టచ్చు, పనికొచ్చే డిబేట్లు పెట్టచ్చు. రాజకీయంగా డిబేట్లు నడుస్తున్నాయి, బోల్డు నడుస్తున్నాయి పొలిటికల్గా, వాటి మీద పెట్టచ్చు. ఇంకా నయం ఆ ప్యానల్లో నలుగురు ఐదుగురు మేధావులు తీసుకొచ్చి కూర్చోబెడతారేమో అని చెప్పి అనుకున్నా, సంతోషం. అది మాత్రం లేదు. ఒకరో ఇద్దరు కాలర్ల పేరుతో ఆ స్టూడియోలోనే ఎక్కడెక్కడో కూర్చుంటారు, వాళ్ళే ఫోన్ చేస్తారు, వాళ్ళే మాట్లాడతారు. ఎక్కడ పోతున్నారో, ఏం పోతున్నారో, ఏది బ్రేకింగ్ న్యూస్, ఏది బ్రేకింగ్ న్యూస్ కాదు అసలు. అంటే ఇందులోనే కాదు, ఈ ఒక్క వార్తనే కాదు, ఏది వచ్చినా సరే. కొన్ని కొన్ని అంశాల్లో ఏం చేస్తున్నారంటే వీళ్ళు సీరియస్ అంశాల పైన ఏదైతే ఉందో వాటి గురించి అనేకాల చేత తీసుకెళ్ళి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ చేత డిబేట్లు చేస్తారు. సరే, వాళ్ళకి విషయ పరిజ్ఞానం ఉందా లేదా అని పక్కన పెడితే ఆ దాన్ని ఆ ఉన్న సబ్జెక్ట్ని దానికి ఉన్న సీరియస్నెస్ని వీళ్ళు కామెడీ చేసేస్తారు. మీరు చేయమాకండి దయచేసి.